సీతమ్మ తల్లి శ్రీరామచంద్రునితో ఒకరోజు ఇలా అన్నది. హనుమ రోజు సరిగ్గా తిండైనా తింటున్నాడో లేడో, ఈరోజు హనుమని భోజనానికి పిలుస్తున్నాను, నేనే స్వయంగా వంట చేసి దగ్గర కూర్చుని తినిపిస్తాను అంది సీతమ్మ తల్లి. పిలు పిలు, నీకే అర్థమవుతుంది అన్నాడు శ్రీరామచంద్రుడు నవ్వుతూ. అన్నట్లుగానే సీతమ్మ తల్లి స్వయంగా వంట చేసి హనుమను భోజనానికి పిలిచింది. తానే పక్కన కూర్చుని స్వయంగా వడ్డిస్తూ కడుపు నిండా తిను నాయనా, మొహమాట పడకు అని చెప్పింది. సరేనమ్మా అని చెప్పి హనుమ తల వంచుకుని భోజనం చేయసాగాడు. సీతమ్మ తల్లి కొసరి కొసరి వడ్డిస్తోంది. హనుమ వద్దు అనకుండా వంచిన తల ఎత్తకుండా పెట్టినదంతా తింటున్నాడు. కాసేపట్లో సీతమ్మ తల్లి స్వయంగా చేసిన వంటంతా అయిపోయింది. కంగారుపడి అంతఃపుర వాసుల కోసం వండిన వంటంతా తెప్పించింది. అది అయిపోయింది. తల వంచుకునే ఆహారం కోసం నిరీక్షిస్తున్నాడు హనుమ. సీతమ్మ తల్లికి కంగారు పుట్టింది. రోజు ఏం తింటున్నావు నాయనా అని అడిగింది. హనుమ ఎంతో వినయంగా వంచిన తల ఎత్తకుండా శ్రీరామనామం తల్లి అన్నాడు. సీతమ్మ త్రుళ్ళిపడింది. నిరంతరం శ్రీరామనామం భుజించేవాడు భజించేవాడు పరమశివుడొక్కడే గదా. సీతమ్మ తల్లి తేరిపార చూసింది. అప్పుడు కనిపించాడు సీతమ్మ తల్లికి హనుమలో శంకరుడు. శ్రీ శంకరుడే హనుమంతుడు. నిత్యం శ్రీరామనామం ఆహారంగా స్వీకరించేవాడికి ఇంక తాను ఏమి పెట్టగలదు? బాగా ఆలోచించిన సీతమ్మ తల్లి ఒక అన్నపు ముద్దను పట్టుకుని శ్రీరామార్పణం అని ప్రార్థించి వడ్డించింది. ఆ ముద్దని భక్తితో కళ్ళకు అద్దుకుని స్వీకరించిన హనుమ అన్నదాత సుఖీభవ అన్నాడు హనుమ తృప్తిగా. హనుమలోని పరమేశ్వరుడికి భక్తితో నమస్కరించింది సీతమ్మ తల్లి.